ఓం నమ శివయ్య కార్తీక మాసంలో శివపురాణం వినడం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం అయితే మనం ఈరోజు కేదారేశ్వరుడు గురించి తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి కేదారేశ్వర లింగం గురించి ఒక మాట చెప్తారు మహద్రి పార్శ్వేచ తటే రమం తమ్ సంపూజ్యమానం సతతం ముంద్రై సురాసురేర్యక్ష మహోరగా కేదారమీషం శివమే కమీడే ఇది హిమాలయ పర్వతములలో వెలసిన లింగము నరనారాయణులిద్దరూ కూడా సాక్షాత్తుగా ఈ భూమండలం మీద బదరీ క్షేత్రమునందు తపస్సు చేసినప్పుడు ద్యోతకమైన శివలింగము కేదారమునందు ఉన్న శివలింగమును దర్శనం చేసినా చేయడానికి వెళుతున్నప్పుడు మరణించినా మోక్షమే కేదారేశ్వర లింగమును దర్శనం చేసేటప్పుడు ఒక నియమముంది ఆ నియమంతోనే దర్శనం చేయాలి కేదారేశ్వరంలో నరనారాయణులు ఒక లింగమును ఉంచి ఆరాధన చేస్తూ ఉండేవారు పార్థివ లింగము అంటే మట్టితో చేసిన శివలింగం మట్టితో చేసిన ఆ శివలింగమున వారు సాక్షాత్తు ఈశ్వరుడు అని నమ్మి శివలింగమునకు అర్చన చేస్తున్నారు అప్పుడు ఆ శివలింగంలోంచి పరమశివుడు ఆవిర్భవించి మీరు చేసిన పూజకు నేను ఎంతో పొంగిపోయాను ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగమునకు ఇంత అర్చన చేశారు మీకేమి కావాలో కోరుకునండి అని అడిగారు అప్పుడు వారు స్వామి ఇక్కడే ఈ బదరి క్షేత్రమునకు ఆవలివైపు హిమాలయ పర్వత శృంగముల మీద నీవు స్వయంభువ లింగమూర్తివై వెలసి లోకమును కాపాడు అని అడిగారు వారి కోరిక ప్రకారం స్వామి అక్కడ వెలిసారు హిమాలయ పర్వతములు సముద్ర మట్టమునకు కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్నాయి కేదారం వెళ్ళడానికి దారి కొన్ని నెలల్లో మాత్రమే వీలు చేయబడుతుంది అక్కడ ప్రయాణం చేయాలి అంటే పాదచారి అయి వెళ్ళాలి మంచి హోరుమని వానలా పడిపోతుంది పైనుంచి కిందకి చూశారంటే కళ్ళు తిరిగిపోతాయి ఇటు నుంచి రుద్రప్రయాగ అటు నుంచి దేవప్రయాగ రెండు వెళ్ళి కలుస్తాయి ఇక్కడ గంగానది బదిరిలో అలకనందానది పర్వతముల నుండి ఎన్నో జలపాతములు పడిపోతూ ఉంటాయి సాధారణంగా ఆ మార్గంలో నడిచి వెళ్ళేవాళ్ళు వాళ్ళు కూడా తక్కువే డోలి లేదా గుర్రముల మీద కూర్చుని వెళ్ళాలి గుర్రం ఒకసారి జారిందంటే ఇక గుర్రం మీద కూర్చున్న వాడిని పెతకవలసిన అవసరం ఉండదు అలా జారితే వాడు కొన్ని వేల అడుగుల నుండి కింద పడిపోతాడు శరీరం చిన్నా భిన్నమైపోతుంది యాత్రములో ఎన్ని కష్టములు ఉన్నప్పటికీ కేదార్నాథ్ యాత్ర వెళ్ళి తీరవలసిన యాత్ర ఇన్ని వేల అడుగులు పైకి ఎక్కిన తర్వాత స్వామి దేవళం కనబడుతుంది లోపలి వెడితే లోపల పెద్ద అంతరాలయం ఉంటుంది అక్కడ మహానుభావుడు కేదారేశ్వరుడిగా వెలిశాడు కేదార శివలింగం దర్శనం చేసిన వాడికి మోక్షం కరతలామలకము మలకము అని శివమహాపురాణం పెద్దల నిర్ణయం చేశారు కేదారం వెళ్ళినప్పుడు పడిపోయిన వారికి కూడా మోక్షం దొరికి తీరుతుంది అటువంటి కేదారేశ్వరంలో ఆ శివాలయంలో ఒకసారి ఒక విచిత్రమైన స్థితి ఏర్పడింది అక్కడ శివలింగం వెలిసి కొన్ని యుగములు అయిపోయింది శివాలయంలో శివునికి పునఃప్రతిష్ట ఉండదు ఒకసారి పాండవులు ఐదుగురు కలిసి కేదారేశ్వర దర్శమునకు వెళ్ళారు అప్పటికీ ఆలయంలో చిన్న శివలింగం ఉంది పాండవులు ఏమి చేస్తారో చూడాలని శివునికి ఒక ముచ్చట ఒక చిన్న దున్నపోతు రూపంలో పరిగెత్తాడు పాండవులు దానిని గమనించారు వారు అది ఖచ్చితంగా అది శంకరుడే అయి ఉంటాడని భావించారు మహిష రూపంలో వెళుతున్న అంతటా ఈశ్వర దర్శనం చేశారు పాండవులు ఆ లింగం మాత్రమే శివుడు అనుకోలేదు దాని కాళ్ళు పట్టుకోవాలని వారు ఆ మహిషం దగ్గరికి వెళ్ళారు వాళ్ళకి దాని కాళ్ళు అందలేదు తోక అందింది ఈశ్వర స్వరూపంగా దాని తోక పట్టుకున్నారు వాళ్ళ భక్తికి మెచ్చుకున్నవాడై పరమేశ్వరుడు తన పృచ్ భాగమును అక్కడ విడిచిపెట్టి దానిని శివలింగంగా మార్చివేశాడు అదే ఇప్పుడు మనమందరం దర్శనం చేస్తున్న కేదారలింగం కేదారం వెళ్ళి వచ్చిన వాడికి అంతటా శివుణ్ణి చూడడం అభ్యాసంలోకి రావాలి అంత పరమ పవిత్రమైన క్షేత్రం కేదార క్షేత్రం అక్కడే మనం ఎక్కుతున్నప్పుడే దూరంగా కైలాస దర్శనం అవుతుంది అదిగో కైలాసం కనబడుతుంది చూడండి అంటారు ఆ మంచుకొండ నిజంగా కైలాసంలాగే భావిస్తూ ఉంటుంది వర్షం ఆగి సూర్యకిరణములు పడుతుంటే ఆ దృశ్యం చూడడానికి చాలా అందంగా ఉంటుంది కైలాస సమీపమునకు వెళ్ళి వచ్చినట్లు అనిపిస్తుంది శంకర్ భగవత్పాదులు అక్కడే తమ సత్యదండమును విడిచిపెట్టేశారు అని భక్తులు నమ్ముతుంటారు అక్కడ శంకరుల సత్యదండపు పెద్ద ఫోటో ఒకటి ఉంటుంది అక్కడే చిన్న ఆలయం కూడా ఉంటుంది కాబట్టి కేదారము అంత గొప్ప క్షేత్రము కేదార క్షేత్రం వెళ్ళిన వారు తెలియక ఒక పొరపాటు చేస్తూ ఉంటారు కేదార లింగమును తిన్నగా కంటితో చూడకూడదు వలయమును పట్టుకు వెళ్ళాలి వలయము అంటే చేతికి వేసుకునే కంకణం వంటి గుండ్రని వస్తువును తీసుకువెళ్ళాలి అంతరాలయంలో ప్రవేశించగానే కంటి ముందు ఆ వలయమును పెట్టుకుని అందులోంచి చూడాలి కేదారము దర్శనము చేత మోక్షమీయగలిగిన క్షేత్రం కనుక సమస్త బ్రహ్మాండము నిండినవాడు వీడే అని తెలుసుకోవడానికి కంటికి అడ్డంగా ఒక వలయాకారమును పెట్టుకుని అందులోంచి కేదారలింగమును చూడాలి అలా చూసిన వలయ కంకణమును అక్కడ వదిలిపెట్టి వచ్చేయాలి మన చేతికి ఉన్న ఏ బంగారు కంకణమునో ఉపయోగించినట్లయితే దానిని అక్కడ వదిలిపెట్టేయడానికి మనసొప్పదు కాబట్టి ముందే ఒక రాగి కంకణమును పట్టుకొని వెళితే రాగి చాలా ప్రశస్తము కనుక ఆ కంకణములోంచి కేదారలింగమును దర్శనం చేసి దానిని అక్కడ వదిలిపెట్టి రావచ్చు ఇక ముందు వెళ్ళేవారు ఒక వలయంలోంచి కేదారలింగమును దర్శనం చేసే ప్రయత్నం చేస్తే మంచిది శివపురాణంలో పదవ భాగం యొక్క విశిష్టత తరువాయి భాగంలో మనం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి మరిన్ని కథలు అష్టోత్రాలు పురాణాలు స్తోత్రాలు మంత్రాల కోసం నా ఛానల్ని వీక్షించగలరు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఓం నమ శివాయ